హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు స్పెషల్ మటన్ కీమా జీడిపప్పు కూర ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. మటన్ కీమా తీసుకొని ముందుగా శుభ్రంగా కడిగేసి గట్టిగా పిండి గిన్నెలో పెట్టుకోవాలి. అందులో పసుపు, ఉప్పు, కారం, కూరకు తగినంత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం మనం జీడిపప్పు కూరలో ఎంత వేసుకుంటామో అంత జీడిపప్పు లో ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే జీడిపప్పు మాడిపోతుంది, చూడడానికి బాగోదు, టేస్ట్ బాగోదండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం మసాలా దినుసులు అండి, చెక్క, లవంగ, యాలకులు, చిన్నది షాజీరా వేసుకొని కొంచెం షాజీరా వేసుకొని వేయించుకోవాలి. అది వేగిన తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న మటన్ కీమా ఇందులో వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించితే కీమాలోని వాటర్ అంతా దగ్గర పడుతుంది. అప్పుడు ఒక టమాటా మిక్సీ చేసుకొని వేసుకోవాలి. టమాటా కూడా ఉడికిన తర్వాత వాటర్ కూరకి ఎంత వాటర్ పడుతుందో చూసుకొని అంత వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ దగ్గర పడిన తర్వాత గరం మసాలా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మళ్ళీ తర్వాత కూర మొత్తం దగ్గరగా అయిపోయిన తర్వాత వాటర్ అంతా అయిపోయి కూర దగ్గరగా అయిన తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించితే ఎంతో రుచికరమైన మటన్ కీమా జీడిపప్పు కూర రెడీ అండి. ఈ మటన్ కీమా చపాతీలోకైనా రైస్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you, bye.